Hi, hello, I'm Doctor Niloufer అండి. నేను యూట్యూబ్లో హెల్త్ గురించి, లైఫ్ స్టైల్ గురించి అండ్ motivation గురించి చాలా వీడియోస్ చేశాను. ఇంతకుముందు మీరు నా వీడియోస్ చూడకపోతే వెంటనే చూడండి అండ్ లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన టాపిక్ అయితే మంచి అలవాట్లు అంటే good habits అనేవి ఏవి చేసుకుంటే మనం మన లైఫ్లో ఆరోగ్యంగా ఉండగలుగుతాము, తర్వాత లైఫ్లో success అనేది, విజయం అనేది సాధించగలుగుతాము అనే దాని గురించి ఇవాళ మన టాపిక్ అన్నమాట. మరి మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. మామూలుగా మంచి అలవాట్లు అంటే ఏంటంటే, ఆరోగ్యం కోసం అయితే మంచి అలవాట్లు ఏం చేసుకోగలం మనము? మంచిగా నిద్రపోవటము, తర్వాత మంచి ఆహారం తీసుకోవటము, తర్వాత నీళ్లు సరిపడా తాగటము, ఇలాంటివన్నీ మంచి అలవాట్ల కిందకి వస్తాయి. వీటి వల్ల మనకి మంచి ఆరోగ్యం అనేది వస్తుంది. అదే కాకుండా ఇంకా ఏం చేయొచ్చు మనము? మన క్వాలిటీ టైంని కుటుంబ సభ్యులతో, తర్వాత ఫ్రెండ్స్తో గడపటము అనేది చాలా మానసిక ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. దీనివల్ల మనకి హ్యాపీ హార్మోన్స్ తయారవుతాయి, మనం హ్యాపీగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. అంతేకాకుండా ఇంకా ఏం చేయొచ్చు అంటే మనము మంచి హాబీస్ని, మనలోని మంచి హాబీస్ని బయటకు తీయటము, అంటే మ్యూజిక్ అనేది, మ్యూజిక్ వినటని, గార్డెనింగ్ కానీ, లేకపోతే పెయింటింగు, లేకపోతే డాన్సింగు, ఇలాంటి ఏవో ఒక మనకున్న హాబీస్ని బయటికి తీసి రోజు కొంత సమయం అనేది ఆ హాబీస్కి కేటాయించటము మన జీవితంలో చాలా ముఖ్యము. దానివల్ల మనకి ఆరోగ్యం కూడా బాగుంటుందన్నమాట. మరి స్ట్రెస్ పడకుండా పనులన్నీ టైంకి చేయగలగటం కూడా ఒక మంచి అలవాటే. మరి టైంకి నిద్రపోవటము అనేది కూడా మంచి అలవాటు. మరి ఈ అలవాట్లన్నీ చేసుకుంటే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. మరి మనకి జీవితంలో success కావాలంటే, అంటే విజయం సాధించాలంటే ఏం మంచి అలవాట్లు చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో మొట్టమొదటి మంచి అలవాటు ఏంటంటే విజయం సాధించడానికి క్రమశిక్షణ అనేది. మనకి క్రమశిక్షణ ఉంటేనే లైఫ్లో success అనేది సాధించగలుగుతాము. ఈ క్రమశిక్షణతో మనము చిన్న చిన్న లక్ష్యాలను ఏర్పరచుకొని వాటిని సాధించటానికి వాటిని ఒక క్రమ పద్ధతిలో అమర్చుకొని అవి చేసుకుంటా పోతే మనకి విజయం అనేది తొందరగా వస్తుంది. అంతేకాకుండా మధ్యలో డిస్ట్రాక్షన్స్ లేకుండా ఇక ఇది ఈ పనులు అనేవి చేయాలి. మరి రెండోది వచ్చేటప్పటికి time management అన్నమాట. time management అంటే ఇప్పుడు మనకి ఉన్న టైము పోతే మళ్ళీ రాదు కదా, అది లైఫ్లో ఉన్నదే మనకి కొద్ది టైము.
ఆ కొద్ది టైము మనము ఉపయోగించుకోకపోతే మనం కావాల్సింది మనం సాధించడానికి కష్టమైపోతుంది. కాబట్టి టైం అనేది జాగ్రత్తగా మేనేజ్ చేసుకొని మనం మన పనులను చేసుకుంటే తొందరగా లక్ష్యాల్ని చేరుకోగలుగుతాం. కొంతమంది తెలియకుండానే టైంని వేస్ట్ చేస్తూ ఉంటారు, కిల్ చేస్తూ ఉంటారు, ప్రోకాస్టినేషన్ చేస్తూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళు ఈ ఎప్పటికప్పుడు వాళ్ళకి రిమైండర్ అనేది పెట్టుకొని టైంని మేనేజ్ చేసుకుంటే, ఎందుకంటే టైము పోయిన టైం తిరిగి రాదు కదా. మనం ఈ టైంని వేస్ట్ చేసుకుంటే ఏం సాధించగలము? సాధించలేము కదా. అందుకని మనము ఈ టైంని కరెక్ట్గా కొంచెం కష్టమైనా సరే మేనేజ్ చేసుకోవటం అనేది నేర్చుకోవాలి. ఇకపోతే మూడోది వచ్చేటప్పటికి మనం డైలీ చేయాల్సిన పనుల్ని ఒక లిస్ట్ రాసుకొని దాని ప్రకారం చేస్తే ఆ పనులు అనేవి తొందరగా అవుతాయి. అంటే లిస్ట్లో రాసుకున్న పనులన్నీ అవుతాయని కాదు, మనం లిస్ట్ రాసుకుంటే ఏమవుతుందంటే వాటిలో కొన్ని పనులన్నా మనం ఎక్కువగా చేయగలుగుతాం. అంటే లిస్టు రాసుకున్న దానికన్నా రాసుకున్నప్పుడు ఎక్కువ పనులు చేయగలుగుతాము. ఆ రా చేసిన పనులన్నీ మనం టిక్ చేసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే ఇంకా మిగిలిన పనులు కూడా చేయటానికి తొందరగా మనకి ఎక్కువ ఆసక్తి, ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అని అంటారు కదా. కాబట్టి మనం ఎవరో వచ్చి మనకి ఏదో పనులు చేసేస్తారని కూర్చోకుండా మన పనుల్ని మనమే చేసుకుంటే అప్పుడు మనకి పనులు అనేవి తొందరగా పూర్తవుతాయి. పొద్దున్నే లేవగానే మనం పాజిటివ్ యాటిట్యూడ్తో ఇవాళ ఈ పనులన్నీ చకచక చేసేద్దాము అని అనుకుంటే ఆ పనుల్లో కొన్ని పనులన్నా అవుతాయి. అలా కాకుండా మనం అమ్మో ఇన్ని పనులు ఉన్నాయా, ఇవన్నీ మనం చేయగలమా అనే డౌట్ఫుల్గా మనల్ని మనమే అనుకుంటే మరి ఆ పనులు మనం తొందరగా చేయలేమన్నమాట. కాబట్టి ఈ పాజిటివ్ యాటిట్యూడ్తో మనము ప్రతి రోజు మొదలు పెడితే కనుక పనులు అనేవి తొందరగా అవుతాయి. అయినన్నే అవుతాయి, నష్టమేముంది, చేస్తాం కదా ఎన్నో కొన్ని పనులు. అంతేకాకుండా మన చుట్టూ పాజిటివ్ పీపుల్ని ఇప్పుడు ఉంచుకోవాలన్నమాట మనం. అంటే ఏంటంటే ఇప్పుడు మనలోని మంచితనాన్ని, మనలోని తెలివితేటల్ని, మనలోని సంతోషాన్ని, మనలోని జ్ఞానాన్ని పెంచే విధంగా మన చుట్టూ ఉండే మనుషులు ఉండాలి. దానివల్ల ఏం ఏమవుతుందంటే మనకి ఒక పాజిటివ్ ఆరా అనేది మనలో డెవలప్ అవుతుంది. అలా కాకుండా మనల్ని డిస్కరేజ్ చేసే వాళ్ళని మనము ఎప్పుడు వెంట ఉంచుకోకూడదు అనమాట. అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల మన తెలివితేటలు, మన మంచితనము, మన సంతోషము, మన జ్ఞానము పెరగాలి కానీ తగ్గకూడదనమాట. తర్వాత తెలియని విషయాలు తెలుసుకోవటానికి మనకు ఒక గురువు అంటూ ఉండాలన్నమాట.
ఒకవేళ ఫిజికల్గా గురువు అనే అతను లేకపోయినా మనము ఒక ఏకలవ్య శిష్యుల్లాగా ఒకళ్ళని ఇన్స్పిరేషన్గా చేసుకుని దాని ప్రకారం మనము మన పనులు చేసుకుంటూ పోతే మనం తొందరగా పనుల్లో విజయం సాధించగలము. అంతేకాకుండా సిట్యుయేషన్కి తగ్గట్టు మనము ఫ్లెక్సిబుల్గా పరిస్థితిని ఆకళింపు చేసుకొని ముందుకు పోతూ ఉండాలి. అంతేగాని నేను ఇలాగే చేస్తాను, ఇది ఇలాగే అవ్వాలి అని మొండి పట్టుతో మనము ఉండకూడదు. సిట్యుయేషన్కి తగ్గట్టు ఉండాలి. మనం రిస్క్ తీసుకోవటానికి రెడీగా ఉండాలి ఎప్పుడు. మన ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు చేయాలి. మరి వచ్చే సమస్యల్ని మనం సమస్యలుగా భావించకుండా అవకాశాలుగా భావించాలి. అప్పుడే మనము ముందుకు పోగలుగుతాము. అంతేకాకుండా మనం ఇతరులతో కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బాగా డెవలప్ చేసుకోవాలి. మనం ఛాలెంజెస్ని అంగీకరించాలి. మనం కష్టమైన పనినే ముందు చేసుకుంటూ పోవాలి. మనలోని క్రియేటివిటీని రోజు రోజుకి పెంచుకోవాలి. అంతేకాకుండా మన బలాల మీద మనం సౌధాన్ని నిర్మించుకోవాలి. అప్పుడు ఇలాంటి మంచి మంచి అలవాట్లు చేసుకుంటే విజయం అనేది మన కాళ్ళ దగ్గరికి నడిచి వస్తుందన్నమాట. మరి ఇదండి మంచి అలవాట్లు ఏవి చేసుకోవాలి success సాధించడానికి అనే దాని గురించి. మరి మీకు ఈ టాపిక్ నచ్చితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీరు చూడగలుగుతారు. And thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.